హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫెస్టివల్ అని చెప్పి ఆద్య కోసం అని చెప్పి ఈ టూ కిడ్స్ హాఫ్ లెహెంగాస్ అయితే తీసుకున్నాను. అంటే పట్టు లెహెంగాస్ అనమాట, పట్టు పరికినీస్ అలా ఏదైనా అనొచ్చు. అయితే ఈ టూ తీసుకున్నాను. ఇవి వచ్చేసి below five to six hundred లోపే తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి. ఇప్పుడు చూపించేదైతే చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను తీసుకోవాలి తీసుకోవాలి అని చెప్పి, ఇప్పటికైతే కుదిరిందనమాట. గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాను. చాలా బాగుంది. మనకి బొటిక్లో అంటే మనం బయట ఏదైనా బొటిక్స్లో కుట్టిస్తే ఎలా స్టిచ్ చేయిస్తామో సేమ్ అదే స్టిచ్చింగ్తో విత్ లైనింగు చాలా నీట్ ఫినిషింగ్ చేశారనమాట. ఓవర్ లెక్ కూడా చేశారంటే పిల్లలకి ఎక్కడా కూడా గుచ్చుకోకుండా చాలా నీట్గా వచ్చేలా చేశారు. బ్యాక్ సైడ్ జిప్ వచ్చిందనమాట. చాలా బాగుంది. బుట్ట హ్యాండ్స్ వచ్చింది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి సెమీ పట్టు వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చి లేస్ వచ్చిందనమాట. కింద ఒక బార్డర్ అటాచ్ చేశారు. మనకి లెహెంగాకి ఏదైతే బార్డర్ ఇచ్చారో ఆ లెహెంగా బార్డర్ అయితే అటాచ్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. నాకు భలే క్యూట్గా అనిపించింది. అండ్ గ్రీన్ అండ్ పింక్ అంటే నాకు చాలా ఇష్టం. ఆ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం అనమాట. దాని గురించి ఇంకా లెహెంగా నచ్చేసింది. కొంచెం విడత అనేది కొంచెం తక్కువగా ఉందనమాట లెహెంగాకి, కానీ ఓకే అడ్జస్ట్ అయిపోతుంది. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు అది రెగ్యులర్గా వేసుకుంటూ ఉంటారు కాబట్టి ఈ ప్రైస్కి ఓకే అని చెప్తాను నేను. మరీ మనం ఎక్స్పెక్ట్ చేసేయకూడదు. ఇది నేను ఫోర్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నానంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్కి తగ్గ ప్రైస్లోనే వచ్చింది. నాకైతే ఓవరాల్గా టూ గుడ్ అనిపించింది. చాలా బాగుంది క్లాత్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ. ఈ టాజిల్స్ వచ్చేసి మనం అటాచ్ చేసుకోవాలి. బొందులా వచ్చింది కదా, మనం అదేదైతే నడానికి ఉందో ఆ టాజిల్స్ అనేది అటాచ్ చేసుకోవాలి. బాగుంది. లోపల లైనింగ్ ఇచ్చారు. ఆ బార్డర్ అంతా కూడా మనకి ఫాల్ ఎలా అయితే స్టిచ్ చేస్తాం అలా ఒక పెద్ద లైనింగ్ స్టిచ్ చేశారు. అంటే పిల్లలు పట్టీలు పెట్టుకున్న ఆ లోపల ఏదైతే లెహెంగాది థ్రెడ్ అదంతా ఉంటుందో పరికిణి, ఆ థ్రెడ్ అది కూడా రాకుండా బాగా స్టిచ్ చేశారు మెయిన్. ఎందుకంటే మెయిన్ ప్రాబ్లం అక్కడే వస్తుంది. పిల్లలు ఏంటి అంటే కనుక పరుగులెడుతూ ఉంటారు, ఆడుతూ ఉంటారు. అవి ఏదైనా కొంచెం పట్టీసి పడితే డ్రెస్సు పాడవుతుంది అండ్ పట్టీ కూడా అక్కడే పడిపోయిన అటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, పడేసే ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా నీట్గా ఫినిషింగ్, చాలా నీట్ ఫినిషింగ్ అని ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. విత్ లైనింగ్తో ఇచ్చారు కాబట్టి సూపర్గా ఉంది. దీని లింక్స్ డిస్క్రిప్షన్లో అండ్ ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పోస్ట్ చేస్తాను, రీల్ కూడా పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. నా ఇన్స్టా ఐడి స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అండ్ వీటి లింక్స్ కమ్యూనిటీలో కూడా ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఈ టూ లెహెంగా కిట్స్ రెండు కూడా నేను డిస్క్రిప్షన్ అండ్ కమ్యూనిటీలో కూడా ఇస్తాను, చెక్ చేసేయండి. ఇది సెకండ్ వన్. ఇది వచ్చేసి సెమీ కాంజీవరం పట్టు ఐడియా ఉందా శారీస్? ఒక లాస్ట్ ఇయర్ బాగా ట్రెండ్ అయింది, ఇదే దివాళీ టైంలో బాగా ట్రెండ్ అయిన శారీస్ అనమాట. సంక్రాంతికి ఆ టైంలో బాగా ట్రెండ్ అయింది. అది ఇప్పుడు మనకి లెహెంగా కింద స్టిచ్ చేశారు కిడ్స్కి, చాలా బాగుంది. ఇది కూడా నాకు six hundred rupees six fifty rupees అలా పడింది. ఆన్లైన్ పేమెంట్ చేసేస్తాను నేను మ్యాక్సిమం. ఆన్లైన్ పేమెంట్ చేసేస్తే మనకి ప్రైస్ అనేది థర్టీ టు ఫార్టీ రూపీస్ తగ్గుతుంది. కింద మనకి బార్డర్ కింద ఇచ్చి బుట్ట హ్యాండ్స్ వచ్చింది. ఇది కూడా బుట్ట హ్యాండ్స్ వచ్చి కింద బీట్స్తో చిన్న చిన్న బీట్స్తో నడుము దగ్గర స్టిచ్ చేశారు, చాలా బాగుంది. దీనికి కూడా విత్ లైనింగ్ వచ్చింది. బార్డర్ కూడా సేమ్ బార్డర్ అంతా కూడా మనకి ఏంటంటే నీట్గా లైనింగ్ వేసేసారు. అంటే లోపల ఇంకొక లైనింగ్ కూడా వేశారనమాట. అంటే పిల్లలకి అన్ అన్కంఫర్ట్ లేకుండా ఫుల్ కంఫర్ట్ ఉండేలాగా వేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ కంఫర్ట్గా ఫీల్ అవుతారు కూడా పిల్లలు. ఇప్పుడున్న ప్రజెంట్ ఫెస్టివల్స్ అన్నిటికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు రేపు నెక్స్ట్ వచ్చే సంక్రాంతికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సంక్రాంతికి చాలా ఈవెంట్స్ ఉంటాయి, స్కూల్కి వేసుకెళ్ళడం కానీ, లేకపోతే ఇంట్లో వేసుకోవడానికి, ఇంట్లో ఫెస్టివల్కి భోగి, సంక్రాంతి, కనుమ ఇలా ఉంటాయి కదా, ఈ ఫెస్టివల్స్కి కానీ ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న దివాళీ వీటికి కానీ చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అండ్ ఏదైనా ఫంక్షన్కి కానీ మ్యారేజ్ కూడా బాగుంటుంది. ఒకసారి ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. దీని లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ప్లీజ్ ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే కనుక ఇంకొక ఫోర్ టు ఇంకొక కొంతమందికి రీచ్ అవుతుంది వీడియో. ఎందుకంటే షాపింగ్ రిలేటెడ్ వీడియో కాబట్టి వాళ్ళకు కూడా ఖచ్చితంగా వ్యూజ్ అవుతుంది అనమాట. ప్లీజ్.